అన్ని రంగాల్లో ముందుండాలి కోదాడ డీఎస్పీ రఘు అన్నారు. భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్ఫూర్తితో యువత అన్ని రంగాల్లో ముందుండాలని కోదాడ డీఎస్పీ ఏ రఘు అన్నారు. శనివారం మునగాల మండలం నరసింహులగూడెం గ్రామంలో ఎస్సీ కాలనీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయనున్న అంబేద్కర్ విగ్రహ శంకుస్థాపన కార్యక్రమం కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి కోట గోపి అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి కోదాడ డీఎస్పీ ముఖ్య అతిథిగా హాజరు కావడం జరిగింది. సందర్భంగా ఆయన మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిన్నతనంలో అనేక ఒడిదుడుకులు ఎదుర్కొని బాగా చదువుకుని ఉన్నత స్థానానికి ఎలా ఎదిగాడో దాన్ని స్ఫూర్తిగా తీసుకోవాలని అన్నారు. ఆనాడు ఉన్నటువంటి సామాజిక ఆర్థిక పరిస్థితులను అధిగమించిన అంబేద్కర్ గొప్ప మేధావిగా పేరు ప్రఖ్యాతులు పొందాడని అన్నారు.
గారికి మరియు యువత అందరికీ కూడా, అందరికీ గ్రామస్తులందరికీ నా నమస్కారం. ఈ మనము ఏ ఉద్దేశంతో డాక్టర్ అంబేద్కర్ గారి విగ్రహం ఏర్పాటు చేస్తామనేది మనము ఒక్కసారి దాన్ని ఒక్కసారి అది రికలెక్ట్ చేసుకోండి. వారు ఎదుర్కొన్న అప్పుడున్న పరిస్థితులలో, సామాజిక పరిస్థితులలో, ఆర్థిక పరిస్థితులలో ఎంత వివక్షకు గురై ఆయన ఉన్నత స్థాయికి పోయిండు అనేది మనకు ఒక ఆదర్శంగా నిలవాలి. ఆ ఉద్దేశంతో మనం ఇది స్టార్ట్ చేద్దాం. మనం వారు పడ్డ కష్టాన్ని ఒక్కసారి గుర్తు చేసుకుందాం. అట్లే మీ తల్లిదండ్రులు మీ గురించి, మిమ్మల్ని చదివేయడం గురించి ఎంత కష్టపడుతుంది అనేది, వాళ్ళు కూలికి పోయి నాలుగు పోయి మీరు హాస్టల్లో ఉండి ఇబ్బంది పడుకుంటూ చదవడం, ఇవన్నీ కూడా ఒకసారి గుర్తు చేసుకోండి. అవన్నీ గుర్తు చేసుకొని మనకు ప్రభుత్వం కల్పించిన, రాజ్యాంగం కల్పించిన రిజర్వేషన్ ఉపయోగించుకొని ఆ రిజర్వేషన్ల మీదనే డిపెండ్ కావద్దు. మీరు ఓపెన్ లో కొట్టినప్పుడే ఇంకొక మన వర్గంలో ఇంకొకరికి, దాంట్లో ఇంకొక వర్గం కూడా ఉద్యోగం కల్పించిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఒక రిజర్వేషన్ లక్ష్యం కాదు, ఓపెన్ లోనే కొట్టాలనేది మీ లక్ష్యంగా పెట్టుకోవాలి. మీరు ఓపెన్ లో కొడితే మీ మీ మన వర్గం నుండి ఒకరు ఆ సీటు వాళ్ళకు దక్కే అవకాశం ఉంటుంది. అంటే మీరు బాగుపడ్డది కాక ఇంకొకరిని కూడా మన వర్గం నుండి వారిని బాగు చేసినట్టు అవుతుంది. అది లక్ష్యంగా పెట్టుకొని మీరు చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నా. మీరందరూ కూడా చదవండి, కంపల్సరీ చదవండి. చదివే మనకు ధనం, వేరే ఏ డబ్బులు కూడా మనకు పనిచేయవు. అవి ఉంటాయి, పోతాయి. ఉన్న వాళ్ళు లేకుండా అయిపోయిన వాళ్ళు ఉన్నారు, ఎన్నో ఉన్నాయి. కానీ మీరు చదివి మీకున్న జ్ఞానాన్ని ఉపయోగించి మీరు సమాజానికి ఉపయోగపడే విధంగా తయారైన రోజే ఈ మనం అంబేద్కర్ గారి, డాక్టర్ అంబేద్కర్ గారి లక్ష్యం మనం నెరవేర్చినట్టు అవుతుంది. అదేవిధంగా వారు పడ్డ కష్టాన్ని ప్రతి నిమిషం మనం గుర్తు చేసుకోవాలి. మనం అందులో ఒక 1%, 2% కూడా పడడం లేదు. అప్పుడున్న ఒక్కసారి గుర్తు చేసుకోండి, మీ తాతల తండ్రులను అడగండి, అప్పుడు ఎంత వాళ్ళు వివక్షకు గురైంది అనేది. అటువంటిది వాళ్ళకంటే కూడా ముందు మన డాక్టర్ అంబేద్కర్ గారు ఎంతో చదివి విదేశాలకు వెళ్ళి అక్కడ కూడా చదువుకొని వచ్చిందంటే అప్పుడు స్కూల్లో కూడా సపరేట్ కూర్చోబెట్టి ఉండి ఉంటారు. స్కూల్లో కూడా అందరి పిల్లలతో కాకుండా వేరే కూర్చోబెట్టడం, ఇట్లా ఎంత ఘోరమైన వివక్షకు ఎదుర్కొని వారంతా ఉన్నత స్థాయికి ఎదిగింది. ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు. లేనప్పుడు మనం ఇంకా ఉన్నత స్థాయికి పోవాలి. మీ అందరు కూడా ఎవరు చదువుకోకుండా ఉండొద్దు. ఎవరైనా చదువుకోకుండా ఉన్నా కానీ వాళ్ళని మోటివేట్ చేసి వాళ్ళ చైతన్య.